భారతీయ జనతా పార్టీ సామాజిక వర్గ సమీకరణాల విషయంలో రాంగ్ స్టెప్ వేసిందా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే పొత్తులో భాగంగా కేటాయించుకున్న సీట్ల విషయంలో ఒక రకంగా బీజేపీ కానీ లేదంటే టీడీపీ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని సామాజిక వర్గాలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు. చాలా చోట్ల కలిసి బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఓట్లున్నా లేకపోయినా ఏపీలో టీడీపీ Janasena తో పొత్తులో భారీగా లబ్ధి పొందిన పార్టీ ఏంటి అంటే బీజేపీ అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే మరీ విచిత్రంగా బీజేపీ కోసం Janasena అధినేత Pawan కళ్యాణ్ తన సీట్లను కూడా తగ్గించుకున్నారు. టీడీపీ నుంచి ముందు 24 సీట్లు పొంది తర్వాత 3 తగ్గించుకోవడం, ఒక ఎంపీ సీటు వదులుకోవడం, రెండే మూడు ముందు మూడు అన్నా తర్వాత రెండే పరిమితి. దీంతో బీజేపీకి ఏకంగా 10 అసెంబ్లీ స్థానాలు, 6 ఎంపీ సీట్లు దక్కినాయి. ఫైనల్గా టీడీపీ 144, Janasena 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. లోక్సభ చూసుకుంటే టీడీపీ 17, బీజేపీ 6, Janasena 2 స్థానాల్లో పోటీ చేస్తుంది. అయితే ఇక్కడ Pawan కళ్యాణ్ మొదటి నుంచి చెప్తున్నారు పొత్తు నేను దగ్గరుండి చేశాను, దగ్గరుండి చేశాను, నేనే కుదిర్చాను అనేది. కానీ ఆయన సొంత సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి ఎంతవరకు ప్రాధాన్యత ఇచ్చారు అంటే ఏమాత్రం కనిపించట్లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే ప్రధానంగా మొన్నటి వరకు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన సోము వీర్రాజుకే టికెట్ దక్కలేదు. ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అయినా తక్కువ ఉందా అంటే ఒక రకంగా రాష్ట్రంలో అది అతిపెద్ద సామాజిక వర్గాల్లో అది కూడా ఒకటి ఓటు బ్యాంక్ సంబంధించి. కానీ వాళ్ళని పక్కన పెట్టేశారు. ఇప్పుడు 6 ఎంపీ సీట్లలో కమ్మ సామాజిక వర్గానికి 4 ఇచ్చారు, రెడ్డికి 1 ఇచ్చారు, వెలమకు 1 ఇచ్చారు, క్షత్రియ సామాజిక వర్గానికి 1 సీట్ ఇచ్చారు. అంటే మొత్తం ఉన్నాయన్నీ ఒక్కడు కూడా కాపు సామాజిక వర్గానికి దక్కలేదు, మిగిలిన 2 రిజర్వ్డ్ అనుకోండి. అలాగే 10 అసెంబ్లీ స్థానాల్లో కమ్మ కులానికి సంబంధించి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసరావు వీళ్ళిద్దరికి 2 ఇచ్చేస్తే, క్షత్రియులైన విష్ణుకుమార్ రాజు అలాగే శివకృష్ణరాజు వీళ్ళకి టికెట్లు ఇచ్చారు. కానీ కాపులకు సంబంధించి కనీసం ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కాపు సామాజిక వర్గాన్ని పూర్తిగా దూరం పెట్టింది అనేది తాజాగా గుంటూరుకు సంబంధించిన చందు సాంబశివరావు కూడా కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, సీట్లు ఇవ్వలేదని చెప్పి అధికార ప్రతినిధిగా ఉన్న ఆయన రాజీనామా కూడా చేశారు పార్టీకి. మరి ఇది బీజేపీ తీసుకునే నిర్ణయాల్లో కలిసి వచ్చేదనా, నష్టం తెచ్చిపెట్టేదా చూడాలి.